నమస్తే, జర్నలిస్ట్ మీ కేఎంఆర్. రాజకీయాలు, రాజకీయ పార్టీలు, రాజకీయ పార్టీల నాయకులు ఎవరి అవసరం వాళ్ళది. ఎప్పుడు ఏ పార్టీలో ఉంటారో తెలీదు, ఎప్పుడు ఏ పార్టీలోకి వెళతారో తెలీదు. ప్రస్తుతం ఏలూరు అసెంబ్లీ నియోజకవర్గంలో రాజకీయ పరిణామాలు రోజుకొక మలుపులు తిరుగుతుంది. ఆంధ్రప్రదేశ్ మాజీ డిప్యూటీ సీఎం, మాజీ వైద్య ఆరోగ్య శాఖ మంత్రి ఆళ్ళ నాని గారు టీడీపీలోకి చేరడం ఖాయమనేది టీడీపీ అధిష్టానం గ్రీన్ సిగ్నల్ ఇచ్చిన నేపథ్యంలో మరి ఏలూరు టీడీపీలో గత కొద్ది రోజులుగా ప్రకంపనలు కనిపించాయి. చాలామంది నాయకులు ఆళ్ళ నాని చేరికని వ్యతిరేకించిన సందర్భం టీడీపీలో చాలామంది నాయకులు కూడా తమ తమ వీడియోల ద్వారా తమ అభిప్రాయాలను వ్యక్తం చేశారు. తాజాగా mtv మరో బ్రేకింగ్ మీకు అందించబోతుంది. మరి ఆళ్ళ నాని గారు టీడీపీలో చేరికని వ్యతిరేకిస్తూ మరి ఏలూరు మున్సిపల్ మాజీ చైర్మన్ మధ్యాహ్నపు ఈశ్వరి బలరాము గారు దంపతులు టీడీపీకి త్వరలో గుడ్ బై చెప్పనున్నారు. వైఎస్ఆర్సీపీలోకి వెళ్ళడానికి రంగం సిద్ధం చేసుకున్నట్లు MTV కి అందిన తాజా సమాచారం. మరి రెండు వేల పంతొమ్మిది రెండు వేల ఇరవై నాలుగులో ఇరవై నాలుగు వరకు మరి MRD బలరాం గారు, మధ్యాహ్నపు ఈశ్వరి గారు ఇద్దరు కూడా వైఎస్ఆర్సీపీలో చాలా కీలకంగా ఉన్నారు. వైసీపీ ప్రభుత్వంలో ఎడా చైర్పర్సన్గా పనిచేశారు. రెండోసారి కంటిన్యూ చేయాలన్నప్పుడు మాత్రమే ఆళ్ళ నాని గారికి, MRD బలరాం గారికి రాజకీయపరమైన గ్యాప్ రావడం వల్లే మరి వైఎస్ఆర్సీపీని వీడి MRD బలరాం గారి యొక్క దంపతులు తెలుగుదేశం పార్టీలో చంద్రబాబు నాయుడు గారి సమక్షంలో టీడీపీ తీర్థం పుచ్చుకున్నారు. మరి అక్కడ నుండి టీడీపీ విజయానికి అంటే ఏలూరు టీడీపీలో విజయం సాధించడానికి, బడేటి చంటి గారిని గెలిపించడానికి MRD దంపతులు తమ వంతు పాత్ర కీలకంగా పోషించారు. మరి గత ప్రభుత్వం వచ్చి ఆరు నెలల్లో మరి టీడీపీ పరంగా జరిగే కార్యక్రమాల్లో బలరాం గారు అన్ని కార్యక్రమాల్లో పార్టిసిపేట్ చేస్తున్నారు. మరి ఇటీవల జరిగిన రాజకీయ పరిణామాల నేపథ్యంలో ఆళ్ళ నాని గారు టీడీపీలోకి రావడం ఖాయమనేది ఒకరోజు ఆలస్యమే కానీ రావడం ఖాయమనేది పక్కా అనేది టీడీపీ అధిష్టానం క్లియర్ కట్గా సమాచారాన్ని టీడీపీలోని కీలక నాయకులకి, ముఖ్యంగా ఏలూరు జిల్లా నాయకులు కూడా సమాచారం ఇచ్చినట్టు కూడా MTV కి అందిన సమాచారం. మరి ఆళ్ళ నాని గారు రాకని వ్యతిరేకిస్తూ ఆళ్ళ నాని గారు టీడీపీలోకి వస్తే మరి అదే టీడీపీ పార్టీలో ఆళ్ళ నాని గారి యొక్క నాయకత్వంలో పనిచేయడానికి మరి టీడీపీలో చాలామంది నాయకులు వెనుకంజ వేసే పరిస్థితులు కనిపిస్తున్నాయి. మరి తొలి బోనీగా మరి టీడీపీలో ఉన్న MRD బలరాం గారు దంపతులు, అంటే మధ్యాహ్నం ఈశ్వరి బలరాం గారు, MRD బలరాం గారు ఇద్దరు కూడా భార్యాభర్తలు ఇద్దరు కూడా అతి త్వరలో టీడీపీకి గుడ్ బై రాజీనామా చేయడానికి రెడీగా ఉన్నారు. ఈవేళ చేస్తారా రేపు చేస్తారా తెలియదు కానీ రాజీనామాకి సిద్ధంగా ఉన్నట్టు కూడా MTV కి అందిన సమాచారం. మళ్ళీ వైఎస్ఆర్సీపీలోకి వెళ్ళడానికి కూడా MRD దంపతులు లైన్ క్లియర్ చేస్తున్నట్టు తెలుస్తుంది. మరి టీడీపీలో పంతొమ్మిది వందల తొంభై తొమ్మిది నుండి టీడీపీలో ఉన్నప్పుడు మరి ఆనాటి స్వర్గీయ మాజీ మంత్రి కోటగిరి విద్యాధరరావు గారికి అనుంగ శిష్యుడిగా ఉన్న MRD బలరాం గారు టీడీపీలో కొనసాగారు. ఆ తర్వాత టిక్కెట్టు నిరాకరించడంతో మరి వైఎస్ఆర్సీపీలో చేరిన సందర్భాలు ఉన్నాయి. మళ్ళీ వైఎస్ఆర్సీపీ నుండి టీడీపీలోకి వచ్చారు. ప్రస్తుతం టీడీపీలో కొనసాగుతూ ఉన్నారు. ఏ క్షణానైనా టీడీపీకి రాజీనామా చేయడానికి MRD బలరాం గారి దంపతులు సంసిద్ధంగా ఉన్నారు. ఇప్పటికే ఆల్రెడీ ఒక నిర్ణయం తీసుకున్నట్టు తెలుస్తుంది. అతి త్వరలోనే టీడీపీకి గుడ్ బై చెప్పనున్నట్టు కూడా MTV అందిస్తున్న బ్రేకింగ్ న్యూస్ ఇది. మరి కోటగిరి శ్రీధర్ గారు, మరి ఏలూరు మాజీ ఎంపీ, కోటగిరి కుటుంబ సభ్యులు, MRD బలరాం గారు కూడా కోటగిరి కుటుంబానికి అత్యంత లాయల్గా ఉండే పర్సను. మరి ఇప్పుడు వైఎస్ఆర్సీపీలో చాలా కీలకంగా మారనున్నారు కోటగిరి శ్రీధర్ గారు. ఏలూరు జిల్లాలో వైఎస్ఆర్సీపీ రాజకీయ వ్యవహారాలన్నీ కూడా భవిష్యత్తులో కోటగిరి శ్రీధర్ గారే చేయనున్నారని కూడా మనకున్న సమాచారం. మళ్ళీ కోటగిరి కుటుంబంతో MRD దంపతుల కుటుంబ సభ్యులకున్న రాజకీయ పరమైన బాంధవ్యాలను దృష్టిలో పెట్టుకుని మరి కోటగిరి శ్రీధర్ గారి ద్వారా MRD బలరాం గారి దంపతులు మళ్ళీ వైఎస్ఆర్సీపీలోకి వెళ్ళడానికి దాదాపుగా లైన్ క్లియర్ అయినట్టే, క్లియర్ చేసుకున్నట్టే. అతి త్వరలో తెలుగుదేశం పార్టీకి గుడ్ బై చేయడం, వైఎస్ఆర్సీపీలోకి జాయిన్ అవటం, ఇవన్నీ కూడా ఏకకాలంలో జరగడానికి కూడా అవకాశాలు చాలా ఎక్కువగా కనిపిస్తున్నాయి. MTV అందిన సమాచారం అయితే చాలా క్లియర్ కట్ సమాచారం, ఇది పక్కా సమాచారం. కాబట్టి MRD బలరాం దంపతులు త్వరలో టీడీపీకి గుడ్ బై చేయడం, వైసీపీలోకి వెళ్ళటం చాలా సుస్పష్టంగా ఒక నిర్ణయానికి MRD దంపతులు వచ్చారని తెలుస్తుంది. మరి MRD బలరాం గారి యొక్క బాటలో టీడీపీలో మరికొంతమంది నాయకులు కూడా అడుగులు వేయబోతున్నట్టు తెలుస్తుంది. మరి అవి కూడా త్వరలోనే పేర్లతో సహా MTV మీ ముందుంచబోతుంది కొద్ది గంటల్లోనే. మరి ప్రస్తుతానికి MRD బలరాం గారి దంపతులు అయితే టీడీపీకి గుడ్ బై చేయడం, వైసీపీలో చేరడం అనేది చాలా క్లియర్ కట్ ఇండికేషన్తో రాజకీయ ప్రయాణం MRD దంపతులు చేయనున్నట్టు కూడా MTV కి అందిన సమాచారం. Thank you.